May పన్నెండవ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా egiri gantestharu. అయితే మే
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
పన్నెండవ తారీఖు సాయంత్రం ఆరు తరువాత సింహరాశి వారికి ఏం జరుగుతుంది, ఎందుకు egiri gantestharu అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గోచారం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి May పన్నెండవ తారీఖు సోమవారం సాయంత్రం ఆరు తరువాత ఖచ్చితంగా jarigedi ఇదే. ప్రస్తుతం వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం వల్ల వీరు ఏదైనా పనిని చేయాలి అనుకుంటే చాలా చక్కగా చాకచక్యంగా పూర్తి చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో పట్టుదల ఇంకాస్త పెరుగుతుంది. అంటే ఖచ్చితంగా కూడా అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ సాధించి తీరాలి అనేటటువంటి ఒక ఆశయంతో ముందుకు సాగిపోతారని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి గోచారం అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. తద్వారా వీరి జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా మారబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సూర్య భగవానుని అనుగ్రహం అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక సింహరాశి వారి జాతకం అయితే ఈ సమయంలో చాలా అనుకూలంగా బాగుంది. కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను కూడా వీరు అందుకోవటం జరుగుతుంది. అవి ఏమిటి అంటే మీ యొక్క ఆస్తికి సంబంధించి కావచ్చు, లేదా మీరు ఏదైనా ముఖ్యమైనటువంటి పత్రాలను అందుకోవాలి అని మీ మనస్సులో అందుకున్నా, మీ మనస్సులో అనుకున్నటువంటి వార్త కావచ్చు, లేదా మీరు ఏదైనా సరే అంటే ఒక ముఖ్యమైనటువంటి పత్రాన్ని మీ ఆస్తికి సంబంధించింది, అలానే ఆస్తి తగాదాల్లో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఇక మీకు ముఖ్యమైనటువంటి పత్రాలనేవి మీ చేతికి అందుతాయి అని చెప్పుకోవచ్చు. దానితో పాటు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే గనక మీకున్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నా ఆ సమస్యలు అనేవి ఈ సమయంలో తొలగిపోయి మీకు ఒక అదృష్టం అనేది వరిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అదృష్టదాయకంగా మీ జీవితం అయితే మారిపోబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. కుటుంబ పరంగా మీకు పూర్తి మద్దతు కూడా ఈ సమయంలో లభిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక మీకు జీవితపరంగా బాగుంటుంది. మీ యొక్క జీవితంలోని ఉన్నటువంటి కొన్ని రహస్యాలు కూడా ఈ సమయంలో బయటపడతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో అయితే ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలు అందటం కానీ, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం కానీ, తద్వారా వీరు అంటే సంతోషంగా ఉండటం, ఆగిపోయిన పనులు పూర్తి కావటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల వీరు చాలా సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు వాక్పోచార్యంతో కొట్టుకు అంటే నే నెట్టుకొస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క మాటలతో ఏదైనా సరే నెట్టుకొస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ప్రముఖులను కూడా ఈ సమయంలో ప్రముఖులను కూడా వీరు ఆకట్టుకుంటారని చెప్పుకోవచ్చు. అంటే అత్యంత ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులను ఆకట్టుకోవటం కానీ, అలాంటి వ్యక్తులతో సమావేశం జరగటం కానీ, లేదా అలాంటి వ్యక్తులను కలవటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా సభ్యత్వులు స్వీకరిస్తారు, బాధ్యతలను వాయిదా వేసుకుంటారు. మీ యొక్క శ్రీమతి వైఖరంలో మార్పు వస్తుంది. శుభకార్యానికి కూడా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇక sayantram ఆరు తరువాత మాత్రం వీరికి ఒక గుడ్ న్యూస్ అనేది తెలుస్తుంది. అలానే వీరు ఫ్యూచర్ కోసం చేసినటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అందులో అధికమైనటువంటి లాభాలను పొందుతారు. లాభసాటిగా వీరి యొక్క జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లాభదాయకంగా వీరు అంటే సాగిపోతారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరి జీవితంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా వీరికి కుటుంబంలో కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం అయితే నెలకొంటుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి ఇక అదృష్టం అనేది కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. sayantram ఆరు తర్వాత ముఖ్యమైనటువంటి చర్చలను జరపడం కూడా జరుగుతుంది. sayantram ఆరు తర్వాత ముఖ్యమైనటువంటి చర్చలను కూడా simha వారు జరుపుతూ ఉంటారు. అయితే ఈ యొక్క చర్చల విభాగంలోకి వచ్చేస్తే చాలా అంటే మీరు బిజినెస్ పరంగా కావచ్చు లేదా కుటుంబ పరంగా కావచ్చు, ఏదైనా సరే ముఖ్యమైనటువంటి నిర్ణయాలను మాత్రం వీరు తీసుకోవటం, అలానే వాటిపైన ముఖ్యమైనటువంటి వాటిపైన వీళ్ళు సంచలనమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటం, ఇతర అంటే వీరికి ఏదైతే ఎప్పటి నుండో ఒక కోరిక అనేది ఉంటుందో ఆ కోరిక కూడా నెరవేరటం, ఇలా simha వారికి jarigedi తెలిస్తే ఖచ్చితంగా కూడా egiri gantestharu. ముఖ్యంగా sayantram ఆరు తర్వాత వీరికి jarigedi తెలిస్తే egiri gantestharu అని చెప్పుకోవచ్చు. ఇక simha వారికి అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది. simha వారికి ఈ యొక్క అంటే మీరు ఎక్కడ ఉన్నా సరే కాస్త జాగ్రత్తగా మాటలు అనేవి కాస్త జాగ్రత్తగా మాట్లాడవలసి ఉంటుంది. ఎవరితోనూ తగువులకు దిగకూడదు. అలానే ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. ఎవరినైనా ఎక్కువగా నమ్మి మీ యొక్క రహస్యాలను బయట పెట్టడం వల్ల మాత్రం మీకు సమస్యలు తప్పవు అని చెప్పుకోవచ్చు. కనుక ఎవరిని నమ్మకూడదు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. కనుక ఎవరిని కూడా ఎప్పుడూ కూడా నమ్మకూడదు అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క simha వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ విధమైనటువంటి అంశాలు చాలా అవసరం. కనుక వీటిని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. లేదంటే చాలా నష్టపోయేటటువంటి అవకాశాలు ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఇక ఈ రాశివారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా పనులను పూర్తి చేసుకోండి. కష్టపడితే ప్రతిఫలితం ఉంటుంది. sayantram ఆరు తర్వాత ముఖ్యమైనటువంటి విషయాలను చర్చిస్తారు. అదేవిధంగా sayantram ఆరు తర్వాత మీకు జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి కూడా మీరు వాటి గురించి ఒకసారి గుర్తు తెచ్చుకుంటారు. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక మీకు ఒక శుభవార్త కూడా ఖచ్చితంగా వస్తుంది sayantram ఆరు తర్వాత అని గుర్తుపెట్టుకోండి simha వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. simha జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి గోచార ఫలితాలతో వీరు ఈ సమయంలో అనుకూలంగా అంటే వీరికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండటంతో వీరు చాలా సంతోషిస్తారు. ఈ సమయం చాలా సరదాగా గడిచిపోతూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో అలానే మీ యొక్క దంపతుల మధ్య కూడా అనుబంధం ఎక్కువగా పెరగటం, అలానే దేవాలయాలను సందర్శించటం వంటి వాటిని వాటి వల్ల చాలా ప్రశాంతంగా ఈ ఈ రోజున గడిపివేస్తారని కూడా చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, May పన్నెండవ తారీఖు సోమవారం రోజున simha rashivariki sayantram ఆరు తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.